నేను మీకు ఒక వంద రూపాయలు ఇవ్వాలనుకుంటున్నానండి. నేను మీకు ఒక వంద రూపాయలు ఇవ్వాలనుకుంటున్నాను. ఎవరు తీసుకుంటారు? ఏమండి? తమ్ముడు వచ్చాడు ముందు. మీరు కూర్చొని నేను తీసుకుంటా అన్నారు కానీ మీరు రాలా. సరే పాప, ఆ అమ్మాయి అక్కడి నుంచి పరి పడతా పడతా వస్తుంది. ఓకే, నిలబడండి నలుగురు. ఇందులో ఉంటే చూసి నాయన. ఏమండి, నేను చెప్పిన మాట ఎంతమందికి వినపడింది? నేను ఒక వంద రూపాయలు ఇవ్వాలనుకుంటున్నాను అన్న మాట మీరు ఎంతమందికి వినపడింది? వినపడిందా? మరి రాలేదేంది మీరు? రావాలిగా. నేను నువ్వు దాచిపెట్టుకుంటున్నా ఇవి మరి ఇటు ఇదిగో ఇప్పుడెవరు రాకండి. అదిగో, గాడ్ బ్లెస్ you. అవునా? సరదా. మళ్ళీ ఇప్పుడు అట్లా అందరూ వస్తారేమో ఇంకో ఇక అట్లా ఆగండి. ఫైవ్ మెంబర్స్ వచ్చారు. ఒకసారి మీరు నాకెళ్ళి చూడండి. నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నేను ఇవ్వాలని పిలిచాను. నేను మీకు వంద రూపాయలు ఇవ్వాలనుకుంటున్నాను అన్నాను. అందరికీ వినబడింది, కానీ అందరూ లేచి వీళ్ళలాగా పరిగెత్తలా. అవునా? ఎందుకంటే నాకు తెలిసి మీకు లాజిక్ పనిచేసి ఉంటుంది. వంద రూపాయలు ఇస్తాను అన్నాడంటే ఊరకెందుకు ఇస్తాడులే అని కొంతమంది, కొంతమంది ఈ మాట అన్నాడంటే ఏదో మెలికుంటుంది అని కొంతమంది, కొంతమంది ఆయన ఆయన ఇస్తాడన్నా మనం పరిగెత్తి ఎగబడి పోతామయ్యింది చండాలంగా అనే ఫీలింగ్తో కొంతమంది. దేవునికి స్తోత్రం. వంద రూపాయల కోసం మరీ కడుపాత్రం పరిగెత్తుతామా ఏంది అని మీ మీ ఆలోచనలన్నీ ఇప్పుడు నేను చెప్తున్నా కరెక్టే కదా? ఖచ్చితంగా వీటిల్లో ఏదో ఒకటి మీ ఆలోచన మిమ్మల్ని కూర్చోబెట్టింది. కానీ ఇవేవి వీళ్ళు ఆలోచించలా, జస్ట్ నా మీద విశ్వాసం ఉంచారు. అన్న ఆ మాట అన్నాడంటే ఖచ్చితంగా ఇస్తాడని నమ్మారు, నమ్మి వచ్చారు. వచ్చిన వాళ్ళందరూ పొందుకున్నారా? పొందుకున్నారా? మరి రానోళ్ళు ఇప్పుడు నా దగ్గర లేవా? ఐదు వందలు ఇచ్చాను కదా, ఉన్నాయా లేవా? నా దగ్గర ఉన్నాయి. కానీ విశ్వసించి ముందుకు వచ్చిన వాళ్ళు పొందుకున్నారు, వాళ్ళు పొందుకున్నారు. సందేహించి కూర్చున్న వాళ్ళు అక్కడే ఆగిపోయారు, అక్కడే ఆగిపోయారు. నా దేవుని రాజ్యం కూడా అలాంటిదే, రాజ్యం కూడా అలాంటిదే. నా ప్రభు రాజ్యం కూడా అలాంటిదే, రాజ్యం కూడా పరలోక రాజ్యం కూడా అలాంటిదే. నా యేసయ్య ఇచ్చే నిత్య బహుమానం అలాంటిదే, నిత్య జీవం అలాంటిదే, నిత్య రక్షణ అలాంటిదే. విశ్వసించిన వాళ్లే స్వతంత్రించుకుంటారు. పసిబిడ్డల్లాగా నమ్మి పరిగెత్తిన వాళ్లే ధన్యులవుతారు. పిచ్చి పిచ్చి ఆలోచనలతో, పిచ్చి పిచ్చి తర్కాలతో, పిచ్చి లాజిక్లతో కూర్చున్న వాళ్ళు అలాగే విడవబడతారు.